ఇందాక మీరు జగదీష్ రెడ్డిని లిల్లీపుట్ అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు కదా ఇందాక ప్రెస్ మీట్లో. సో ఇప్పుడు మీరు రిజర్వేషన్ల మీద పోరాటంతో పాటు బీఆర్ఎస్ మీద కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందా?
బ్రదర్ ఒక్క మాట నేనేమంటా అంటే, పాలిటిక్స్లో అయినా జర్నలిజంలో అయినా ధైర్యం ఉండాలి. ఏదైనా అనుకుంటే ముంగట ముఖం ముంగట చెప్పాలి. ఎన్కోటి ముంగటోటి చెప్పేటోళ్ళని ఏమంటాం మనం, మంచిగా ఉండదు. సో నేనేమంటున్నా అంటే, వాళ్ళు మా పార్టీలు ఉన్నా ఏ పార్టీలు ఉన్నా అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. నా మీద ఒక మిత్రుడు అనడానికి లేదులే, ఆయన జనాభా లెక్కలుగా తీసేసిన, కానీ నా మీద ఒక ఆయన విచిత్రమైన మాటలు మాట్లాడిండు. అది ఎవరు కూడా సహించలేదు, ఎవరు కూడా భరించలేదు. చాలామంది డిజిటల్ Media మిత్రులు కూడా ఇది కరెక్ట్ కాదు జర్నలిజంలో అని ఆనాడు మీరు కూడా అన్నారు. కానీ మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మాత్రం ఖండించలేదు. నేను డెఫినెట్గా బాధపడ్డా, చాలా అన్యాయం, దారుణం అది. ఎవరు ఏ మహిళ మీద అన్నా ఖండించాల్సినటువంటి అంశాలు మా పార్టీ వాళ్ళు ఖండించకుండా ఈ నల్గొండ జిల్లాను నాశనం చేసినటువంటి ఈ లిల్లుపుట్ నాయకుడు నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. నల్గొండ జిల్లాలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఖతమైందంటే కేవలం ఆ లిల్లీపుట్టే కారణం. ఆయన ఇవాళ నా మీద మాట్లాడేటటువంటి అర్హత ఆయనకు లేదు. ఇక ఇంకొక ఆయనను వాళ్ళు ముద్దుగా వాళ్ళ కాన్స్టిట్యున్సీలో సైకో అని పిలుచుకుంటారట. ఆ పిల్లగాడు నిన్నగాక మొన్న బీఆర్ఎస్ పార్టీలకు వచ్చి ఉద్యమాలకు సంబంధం లేదు, ఎండ్లకు లేదు, అధికారం రాగానే వచ్చి మంత్రి పదవి తీసుకొని ఎంత లాభం పొందాలనో అంత లాభం పొంది నా మీద వేలెత్తి చూపించేటట్టుగా ఆ చిన్న పిల్లాడు ఆయన మాట్లాడుతున్నాడు. మరి ఆయనకున్న అనుభవం ఏందో, ఆయనకున్న బ్యాకింగ్ ఏందో, ఆయనకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారో నాకు తెలియదు. కానీ ఆ సైకోకైనా ఈ లిల్లిపుట్టుకైనా నేను ఒకటే చెప్తున్నా, నేను అసలే మంచిదాని కాదు. మంచి మాటకు మంచిగా ఉంటా, లేకపోతే మంచిగా ఉండా, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటా.
సో ఈ వ్యాఖ్యల వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు?
అంటే ఆ లిల్లీపుట్ మాటల వెనక ఎవరైనా ఉన్నారా? కేటీఆర్ కానీ లేకపోతే పార్టీ లీడర్లు ఎవరైనా ఉన్నారా అనుకుంటున్నారా?
మాటల వెనకాల ఎవరున్నారు?
కవిత గారు,
ఏమ్మా ఇంకొకరు ఎవరు?
వెనకాల బ్యాక్ సపోర్ట్ ఎవరైనా ఇస్తారు అనుకోవచ్చాక?
ప్రశ్నలు అయిపోయినాయా?
కవిత గారు, ఒక్క ప్రశ్న ఉంది లాస్ట్. ఇప్పుడు డిజిటల్ Media ని ఈరోజు మీరు సపోర్ట్ చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఇట్లా అన్నారు, ఇది తప్పు అని. మీరు రేపు అధికారం ఉన్నప్పుడు కూడా ఇట్లానే మాట్లాడతారా మీరు?
నేను ఇంతకుముందే చెప్పినా కదా బ్రదర్, రేపు మేము అధికారంలోకి వస్తాం. మేము అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మమ్మల్ని విమర్శించే వాళ్ళని కట్ చేయాలనే చూస్తాం. అది సహజం అధికారంలో ఉన్న వాళ్ళకు. అందుకే ప్రొటెక్షన్ ఉండాలి, అందుకే చట్టాలు రావాలి, అందుకే డిజిటల్ Media పాలసీ రావాలి, అందుకే మీకు జర్నలిస్ట్గా రికగ్నిషన్ రావాలి. ఆ రికగ్నిషన్ వస్తే మీకు రెస్పెక్ట్ ఉంటుంది, ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. అది రాకుండా మనం ఎంత మాట్లాడినా ఇట్లా గాలి మాటలు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్ ఏం చేస్తుంది మీకు తెలుసు. ఏ సాయి డిస్టర్బ్ చేయక. ఆల్రెడీ యూట్యూబ్ ఏం చేస్తుంది, మీకు వచ్చే రెవెన్యూని సగానికి సగం కట్ చేసింది. మీకు సగం మందికి రేపు పొద్దున జీతం ఎట్లా ఇవ్వాలనే టెన్షన్ ఉన్నది. సో అటువంటి సందర్భంలో మనకు సమాజంలో గౌరవం ఉండాలి, మనకు ప్రొటెక్షన్ ఉండాలి, జర్నలిస్ట్ అనే ట్యాగ్ ఉండాలంటే పాలసీ రావాలని నేను అంటున్నా. ప్రభుత్వానికి ఎప్పుడు కూడా ప్రెస్ మా గురించి భజన చేయాలనే ఉంటుందబ్బా, నువ్వు మర్చిపో ఏ ప్రభుత్వం అన్నా కానీ. రేపు పొద్దున ఖచ్చితంగా ఏదో నాడు నేను కూడా వస్తా ప్రభుత్వంలోకి, నాకు కూడా మీరు భజన చేయాలని ఉంటుంది. కానీ అది మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. చెప్పేటోడు చెప్పాలి, వేలెత్తి చూపేటోడు వేలెత్తి చూపాలి. మీ పని మీరు చేయాలి, మా పని మేము చేయాలి. కానీ ఇద్దరికి ప్రొటెక్షన్ ఉండాలి. మీరు ఎక్సెస్ చేయకూడదు, మేము ఎక్సెస్ చేయకూడదు. ఆ ప్రొటెక్షన్ ఉండాలంటే చట్టాలు ఉండాలి. నేను మహిళల కోసమైనా అదే మాట్లాడినా, బీసీల కోసమైనా అదే మాట్లాడినా, డిజిటల్ Media కోసమైనా అదే మాట్లాడుతున్నా. Thank you.
Madam, నా చివరి ప్రశ్న, నా చివరి ప్రశ్న, పార్టీ ఎప్పుడు పెడుతున్నారు?
ప్రభుత్వంలోకి వస్తా అన్నారు, ఏ స్థాయిలో ఉంటారు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత? ప్రభుత్వంలోకి వస్తా అన్నారు కదా.
పార్టీ ఎప్పుడు పెడుతున్నారు కవిత గారు? పార్టీ ఎప్పుడు పెడుతున్నారు? నా చివరి ప్రశ్న.
జై తెలంగాణ. Thank you.